Andhra Pradesh వాళ్ళు రఘురామకృష్ణరాజు గారికి ఉండి ఎమ్మెల్యేగా ఇవ్వటం మాకు చాలా సంతోషంగా ఉందండి. వాళ్ళ అమరావతి కోసం అన్ని పార్టీలు ఏకమయ్యి అందరూ కూడా మాకు సపోర్ట్ చేసినా కూడా ఒక వైసీపీ పార్టీయే ఇంకా మూడు రాజధానులు అంటుంది. అలాంటి పాలకపక్షంలో ఉండి కూడా మరి ప్రతిపక్షంలాగా వాళ్ళ మీద పోరాడి రఘురామకృష్ణరాజు గారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అంతా శూన్యం అయిపోతుంది, అమరావతిని పక్కన పెట్టేశారు, పోలవరం పక్కన పెట్టేశారని ప్రతిరోజు రచ్చబండ అనే ప్రోగ్రాం చేసి అమరావతి ఎంత నాశనం అయిపోతుంది, ఆంధ్రప్రదేశ్ ఎంత దిగజారిపోతుంది అని చెప్పేసి ఆయన ఆయన రోజు రచ్చబండ చేసినందుకు ఆయన ప్రభుత్వం ఎంత ఇబ్బంది పెట్టిందో అందరం చూసాం. ఆయన దెబ్బలతో సహా భరించాడు. ఆయన తీసుకెళ్లి ఏ రకంగా కొట్టారో, ఏ రకంగా ఆయన మళ్ళీ తీసుకొచ్చారో అందరికీ తెలుసు. అలాంటి రఘురామకృష్ణరాజు గారు ఎమ్మెల్యేగా గెలవాలని చెప్పేసి మరి ఉండిలో ఆయన మంచి మెజార్టీతో గెలిచి, అఖండ మెజార్టీతో గెలవాలి. గెలుపు అనేది కాదు, అఖండమైన మెజార్టీతో గెలిచి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మరి మన అసెంబ్లీలో కూడా పోరాడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంటే అలాంటి వ్యక్తి అసెంబ్లీకి రావాలి. ఎందుకంటే తమ్ముడు తనవాడైనా ధర్మం కరెక్ట్గా చెప్పే వ్యక్తి ఎవరికైనా కావాలి అది. కాబట్టి ఆయన అసెంబ్లీలో రావాలి, ప్రజలందరి తరఫున పోరాడాలి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కూడా మంచి మంచి సలహాలు సూచనలు ఇచ్చి మంచి ఎమ్మెల్యేగా ఆయన మన్నిక పొంది అందరు ఆదరణ పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Build Amaravati, save Andhra Pradesh.